గోంగూర దప్పలం చాలా బాగుంటుందండి. దీని ఫుల్ వీడియో అస్సలు స్కిప్ అనేది చేయకుండా పూర్తిగా చూడండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే రీచ్ అవుతాయండి. చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫుల్గా చూస్తే అది మీకు అర్థమవుతుంది మంచిగా మేము ఎలా చేసాము ఏంటి అనేది కదా. చాలా చాలా బాగుంటుంది గోంగూర దప్పలం అనేది. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా చూసి కమెంట్ చేయండి. లైక్ అనేది తప్పనిసరిగా ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల చాలా నా వీడియోకి మంచిగా రెస్పాన్స్ బాగా వెళ్తుంది కదా, వీడియో అనేది ముందుకి బాగా వెళ్తుంది.
పైగా నీకు కూడా ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది,
ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీరు ఏమేం చేయాలని నన్ను అడిగితే నేను అది చేయడానికి తప్పనిసరిగా ట్రై చేసి మీకు చేసి చూపిస్తాను. సరేనా?
తప్పకుండా ఫుల్గా చూసి ఐటమ్ ఈ రెసిపీ ట్రై చేయాలి.
తప్పకుండా ఫుల్గా చూడమని చెప్తున్నా.
గోంగూర దప్పలం అన్నది చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మా గోంగూర దప్పలం.
గోంగూర దప్పలం అని అడిగావు నువ్వు, గోంగూర పచ్చడి చేస్తానంటే.
నాకు దప్పలమే ఇష్టం అమ్మా.
దప్పలమే ఇష్టం అమ్మా, అందుకే నీకోసం ఇదిగో దప్పలం చేయటానికి అన్నీ రెడీ చేసేస్తున్నాను. ఇదిగో గోంగూర 2 కట్టలు తీసుకున్నా, పెద్ద సైజువి, చక్కగా భలే బాగుంది ఫ్రెష్గానే. ఇదిగో 2 కట్టలు ఇలా ఒలిచేసుకున్నాను, శుభ్రంగా కడిగేసాను. సరేనా?
ఓకే.
వాడేసాను. ఇక్కడ దాంట్లో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు పెద్ద సైజు, పచ్చిమిర్చి, సరేనా?
అవును.
ఇంకా ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అసలు పచ్చిరొయ్యలు అలాంటివి వేసుకుని దప్పలాలు పెట్టుకుంటే గోంగూర పచ్చడి ఇవి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నాన్ వెజ్ అలాంటివి ఏం తినాం కాబట్టి ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుని ఉల్లిపాయలను దప్పలం చేస్తున్నాను. సరేనా?
ఇది కూడా సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి బాగుంటుంది, గోంగూర పప్పు అన్నీ బాగుంటాయి, సూపర్గా ఉంటుంది. గోంగూరలో ఐటమ్స్ అన్నీ సూపర్, అదిరిపోతుంది. ఇంకా అసలు ఎలా వండినా టేస్ట్ చక్కగా చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
అన్నీ అదిరిపోతాయి. పుల్ల పుల్లగా భలే ఉంటుంది.
ఇక్కడ వాటర్ పెట్టుకున్నానమ్మా, ఇదిగో వాటర్ మరిగిపోతుంది ఆల్రెడీ.
ఓకే.
ఇందులో ఇప్పుడు గోంగూర వేసేస్తాను. మనం ఉడకబెట్టుకోవాలి కదా,
నేను అది ఊహించుకుంటే నాకు నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళు వచ్చేస్తున్నాయా అప్పుడే. ఇదిగో మనం ఇప్పుడు గోంగూర ఇలా వేసేసుకొని ఉల్లిపాయలు అవి ఇందులో వేస్తాం కదా, ఉడుకుతూ ఉంటాయి కదా, ఆ పులుపుదనం అంతా దాంట్లోకి పట్టుకుని చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ కూడా తింటుంటే చాలా బాగుంటుంది.
అవును.
అందుకే ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను నేను.
ఓకే.
పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను.
ఇంకా?
ఇంకా ఇదిగో స్పూనున్నర కారం, అర స్పూను పసుపు, సాల్ట్ తగినంత, ఇవన్నీ వేసి బాగా చక్కగా ఉడకాలి.
ఓకే. ఓకే.
సరేనా? చక్కగా మగ్గిపోతుంది, కొంచెం వాటర్ దిగుతుంది.
సరే.
అంతే, అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఇలా కలుపుకుంటే మొత్తం చూసావమ్మా గోంగూర వేసాము ఎలా అణిగిపోయిందో కదా అప్పుడే. అంతే ఈ ఆకుకూరలన్నీ.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటుంది.
అందుకే మంచిగా ఎక్కువగా తినాలి ఆకుకూరలు అన్నవి.
ఆకుకూరలు ఎక్కువ తినండి, మా మాధురి చెప్తుంది.
హెల్త్కి చాలా మంచిది.
చాలా మంచిది. చికెన్ నాన్ వెజ్ తినేటప్పుడు మా మాధురికి నాన్ వెజ్ అయి పెట్టకుండా ఆకుకూరలు పెడతాను. ఏ?
దాంట్లోనే వేసేయి.
దాంట్లోనే వేసేయాలి.
ఈ పోషకాలు అందుతాయి, ఆ పోషకాలు అందుతాయి.
అందుతాయి.
చికెన్ ప్రోటీన్ అమ్మా.
ఓకే.
కానీ ఇప్పుడు తినకూడదు, ఇప్పుడు మంచిగా లేదు.
అవును మధు, అసలు చికెన్ తినకూడదండి ఇప్పుడు. చికెన్ తినద్దు, వైరస్ అని.
వైరస్ అది వచ్చిందండి.
ఇప్పుడు కోళ్ళకే ఉంటాయి అలాంటివన్నీ. చికెన్ తినొద్దు, కోళ్ళకి జబ్బు వచ్చింది అంటారు. మటన్ తినొద్దు, మేకలకి ఏయో వచ్చింది అంటారు. చేపలు తినొద్దు, అట్లకే ఉంటది ఇలాంటివన్నీ. మళ్ళీ మన వెజిటేబుల్స్ ఉండవు. కానీ ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా ఏమవుతుంది, బాగా
కెమికల్స్ అవి వేసి పండిస్తున్నారు కాబట్టి కొంచెం.
కొట్టేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారు, అందరూ మిద్దెల మీద కాయగూరలు పండించుకొని మంచిగా ఎవరికాలు తింటున్నారు, ప్లేస్ లేకపోయినా కానీ కదా.
నేను కూడా అదే కదా, ఇప్పుడు గోంగూర తెచ్చావు, అవి రూట్స్తో పాటు వచ్చాయి.
అవును.
నేను ఇప్పుడు తప్పకుండా పాతేస్తాను వాటిని.
అదే అదిగో అన్ని చక్కగా పుదీనాకి పుదీనా కట్టకట్టి పెట్టావు, గోంగూర గోంగూర కట్టకట్టి పెట్టావు, అవన్నీ మళ్ళీ గుచ్చుతాయి, అవి చిగురుతాయి.
ఆ!
చాలా సార్లు వండుకున్నాం మనం అలాగా చక్కగా.
అవును. బచ్చలాకు, కొయ్య కూర అలా నువ్వు తీసుకొచ్చినవన్నీ రూట్స్ ఉన్నాయన్నీ పాతేసేసాను నేను.
వీలైనంత మట్టుకి మనం ఎంత చేయాలో, మనకి ఎలా వస్తాయి అనేది మనం ట్రై చేస్తున్నాము.
హ్మ్.
ట్రై చేయకుండా అదే చక్కగా నేల ఉన్న వాళ్ళకైతే మంచిగా వేసుకోవచ్చు మొక్కలు అయ్యి బాగా వస్తాయి వాళ్ళకి.
ఇంకా ఎదుగుతాయి.
ఇప్పుడు ఎంత మనకి చిన్న చిన్న ఆకు వస్తుందా, టబ్బుల్లో వేస్తే వాళ్ళకి ఎంతెంత సైజు ఆకు వస్తుంది.
మనకి యూజ్ చేసాము అంటే 15 డేస్‌కి, 20 డేస్‌కి మళ్ళీ చిగురిస్తాయి.
అవును.
అప్పుడు వరకు మనం వెయిట్ చేయాలి.
అవును.
చాలా లేట్ అవుతుంది. మరి చిన్న చిన్నవి కదా మరి టబ్స్.
ఇప్పుడు మనం చిక్కుడుగా వేసాము అన్న కానీ సరిగ్గా రాలేదు టబ్బుల్లో మనల్ని.
ఏవో ఒక 5, 6, 10 దాకా వచ్చాయి అంతే.
అదే అంతే, అదే నేల మీద వేస్తే అసలు మొన్న రథసప్తమిలోగా అసలు ఈ టైంలోనే బాగా పండుతాయి చిక్కుడుగా అనేది, బోల్డ్ వచ్చేస్తాయి చక్కగా నేల ఉన్న వాళ్ళకి.
హ్మ్. పైగా చిన్న చిన్నవి దొరికినట్లకి ఏసేసాను. అలాగా చిన్న చిన్నగానే ఎదిగాయి తప్ప పెద్దగా కింద మట్టున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు.
అంతే. అవునవును.
<chuckles> మంచిగా ఒక టైంకే పెద్ద పెద్దగా ఎదిగిపోతాయి.
అవును.
చాలా యూజ్ అవుతది.
ఇది వరకు పంటలు పండించుకునే వాళ్ళు అది అంటే చాలా ఇబ్బంది పడి ఇప్పుడు జాబ్లు అయ్యి అంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు పై దేశాలకి జాబ్లు అంటే.
హ్మ్.
కానీ ఇప్పుడు తిండి సరిలేదు, బయట తినాల్సి వస్తుంది. ఎంత జాబ్ చేస్తే వాళ్ళకి సరైన తిండి ఉంటుందమ్మా అసలు? ఆకుకూరలు మంచి ఇంట్లో పండించుకునే తినమని చెప్తున్నారు ఇప్పుడు. మంచిగా మనం హాయిగా ఆరోగ్యంగా ఉండాలి, బయట పెట్టకూడదు, హాస్పిటల్కి అలాంటి రోగాలకి పెట్టకుండా ఉండాలంటే మంచి ఫుడ్ తినాలి మనం.
అదే ఈ మధ్య చాలా మంది మిద్దితే తోట అంటూ ఏదో మొత్తం అంతా బిల్డింగ్ మీదే చేసేస్తున్నారు పెద్ద పెద్దగాను.
సంపాదించుకుంటున్నారు, మంచిగా పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఎంతెంతో లక్ష లక్షలు సంపాదించేసి మాత్రం జబ్బులకే, బయట తినేసి ఏం లాభం? మంచి ఫుడ్ కావాలి మెయిన్, ఆరోగ్యంగా ఉండాలి అంటే.
హ్మ్.
పైగా నాకు ప్రశాంతత ఒకటి లేదు అసలు.
అవును. నాకు వాళ్ళే ఇన్‌స్పిరేషన్ తెలుసా? అలాగా మిద్ది మొత్తం పెంచుకోవాలి అని జెప్పేసి.
పెంచుకోవాలి. <laughs>
మంచిగా మనం ఇంట్లో పెంచినప్పుడు కెమికల్స్ అయి ఎయ్యము. కంపోస్ట్ మట్టేస్తాము. పోషకాలు అందుతాయి ఇంకాను.
ఉమ్, ఉమ్.
తక్కువొచ్చినా కూడా మంచి పోషకాలతోటి మనం తింటాము. అది నా ఆలోచన.
అవును. అవును.
మధు, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జాబుల కోసం వెళ్ళిపోయి వేరే వేరే చోట పెద్ద జాబులు చేస్తూ అని అనుకుని పెద్దవాళ్ళని అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు పాపం చిన్న పిల్లల నుంచి మధు హాస్టల్ అంటూ చదువుల కోసం హాస్టల్లో జాయిన్ చేసేసి అసలు ఇంట్లో తల్లిదండ్రులు వండి పెట్టి ముద్ద తినిపించే అదృష్టం కూడా లేదు పిల్లలకైతే నిజంగా.
అవును. హాస్టల్స్‌లో. ఎప్పుడో మళ్ళీ వీక్ డేకే ఎళ్తారు అంతే.
అసలు చాలా దారుణం అయిపోయినాయి ఇప్పుడు రోజులు.
వీకెండ్స్‌కి.
అది ఇదివరకు తల్లి తండ్రి వండి పెడితే, తల్లి వండి పెడితేనే తిండి, మంచి ఫుడ్ తినేవాళ్ళు.
అవును.
అలాంటిది ఏమీ అలా ఏం లేదు పాపం. బయట హాస్టల్ ఫుడ్ అది ఏది పెడితే అదే తినాలి.
అవి కూడా బయట కొనుక్కుంటారు. తీసుకొనెళ్ళి తింటారు.
ఎప్పుడో వారానికి ఒకసారి మేము వండి పట్టుకెళ్ళాం, 15 రోజులకి ఒకసారి వండి పట్టుకెళ్ళామంటే అది అంతేనా? ఇంకంతే తల్లిదండ్రులు పిల్లలు అక్కడి నుంచే గ్యాప్ దూరం అన్నది ఏర్పడిపోతుంది.
కానీ వాళ్ళ ఫ్యూచర్.
ఫ్యూచర్ అంటారు, ఫ్యూచర్.
ఇంక మొత్తం ఫోకస్ అంతా దాని మీదే ఉంటది కాబట్టి చదువుకుంటారని ఒక చిన్న ఆశ.
మరి మిమ్మల్ని నేను అందుకే ఎప్పుడూ హాస్టల్ వేయలేదు బాబా నిజంగా కదా.
హ్మ్. నేను చాలా సార్లు ఎళ్తాను. మా ఫ్రెండ్స్ ఎళ్ళారు.
వెళ్తానమ్మా, ఫ్రెండ్స్ వెళ్ళారు హాస్టల్కి వెళ్తానమ్మా.
ఫ్రెండ్స్ ఎళ్ళారు. నేను కూడా ఎళ్తానంటే నువ్వు ఒప్పుకోనే లేదు.
ఎందుకు హాస్టల్కి వెళ్ళే పని ఏముంది, మంచిగా ఇక్కడే ఉన్నాయి కదా హైదరాబాద్లో దగ్గరలోను. పాపం ఊర్లో ఉన్న వాళ్ళు తప్పదని హైదరాబాద్లోనూ అక్కడెక్కడ హాస్టల్లో జాయిన్ చేసి చదివించుకుంటున్నారు.
హ్మ్.
మీరు కూడా అలాగే చేస్తే ఇంకా అక్కడికి ఇక్కడ తేడా ఏముంది? ఇంకా ఇంకా వాళ్ళకి దూరంగా ఉన్న వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళకి కూడా. అవి
ఇప్పుడు తెలుస్తుంది కదా! ఇదే బెస్ట్.
కానీ చాలా చాలా ఇదిగా ఉంది నాకంటే. పిల్లలు ముందే చిన్నప్పుడు హాస్టల్లో వేసేస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది మాది ఆ విషయంలో అయితే నిజంగా. అంటే వాళ్ళ తల్లి వండిన తిండికి దూరం అవుతున్నారు, ముందు ప్రేమకు దూరం అవుతున్నారు.
ఇప్పుడు వంట ఎక్కడి వరకొచ్చింది?
ఇదిగో గోంగూర ఉడుకుతుంది, నా కోపంలో పడి ఇంకా ఎక్కువ ఉడుకుతుంది.
ఓకే.
అయ్యో
బా ఉడకని. నువ్వు ఉడక్కు. నువ్వు కూల్‌గా ఉండు.
నేను కూల్ అంటే నా మనసులో బాధ అది మధు నిజంగా. నా విషయంలో మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
పిల్లల్ని ఎందుకు అనుకుంటాము ఎంతో ప్రేమగా, కానీ అంత దూరం పంపేస్తే ఇంకా పిల్లల ముద్దు ముచ్చట ఏం తీరుతుంది? మిమ్మల్ని హాస్టల్లోకి అయ్యి నేను అయితే పంపలేదు మరి.
అది మిస్ అవుతదేమో నాకు తెలిసి వాళ్ళ విషయంలో అయితే.
అది అవును, అసలు ఏమి వాళ్ళకి ఆనందం పిల్లల కోరిక తీరుతుందమ్మా అంత దూరం అంటే. నా బిడ్డకి నా చేతి వండి పెట్టుకున్నాను, ముద్ద కలిపి తినిపించాను అన్నది ఎక్కడుంది హాస్టల్కి పంపేయడం వల్ల?
హ్మ్.
ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో ఒకసారి. మనకి ఇది ఉడికిందమ్మా గోంగూర.
ఓకే.
అయ్యో నిజంగా చాలా బాధ అనిపించి నేను అలా మాట్లాడాను. ఎవరికైనా ఏదైనా అనిపిస్తే ఏమి అనుకోకండి, నా మనసులో బాధ అది.
యాహ్!
కేవలం నా మనసు నేను అనుకుంటా ఉంటాను అనమాట అలాగా, ఇలా చేస్తారే హాస్టల్లో పంపేస్తారో ఎలా ఉంటారో ఏంటి అనేసి అనుకుంటూ ఉంటాను అనమాట. అందుకని అలాగా చెప్పడం జరిగింది.
ఎవరిని తప్పు పట్టే ఉద్దేశ్యం ఏమి లేదు.
ఏం కాదు, నేను మనసులో అనుకుంటాను తల్లి తండ్రులు అయ్యో పిల్లల్ని అంత దూరంలో వదిలేసి ఎలా ఉంటారో ఏంటి అనేసి నేను అనుకుంటా ఉంటాను.
హ్మ్.
అది ఒక తప్పదని ఫ్యూచర్ కోసం పంపుతారు అనుకో, కానీ మరీ దారుణం అయిపోయింది అది చిన్నప్పటి నుంచి పంపించడం అన్నది కదా.
అవును. ఈ మధ్య చిన్నప్పటి నుంచి చేసేస్తున్నారు.
మరీ దారుణంగాని.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇదిగో దీన్ని బాగా నలిపేసి ఒకసారి తాలింపు వేసుకోవడమే.
హ్మ్. ఇప్పుడు పప్పు మెదిపినట్టు మెదపాలా?
కానీ మరీ ఎక్కువగా కాదు, ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయ నలగకుండా ఆకు నలిగేలాగా, సరేనా?
హ్మ్. ఆ! ఓకే.
ఇలా తిప్పుతూ ఉంటే మెత్తగా అవుతుంది. ఇదిగమ్మా ఇలా నలిపేసుకోవాలి.
హ్మ్.
ఉల్లిపాయలు ఉల్లిపాయలా ఉండి అది నలుపుకోవాలి గోంగూరని, సరేనమ్మా?
భలే ఉంది. ఇప్పుడు వేస్తే అదిరిపోద్ది.
కొంచెం మనం పప్పు గుత్తి నలుపుతున్నప్పుడు ఉల్లిపాయ కూడా నలుగుతుంది. మరి ఓవర్గా పప్పు ఉల్లిపాయ మీద పడకుండా నలుపుకోవాలి, సరేనా?
ఓకే.
ఇక్కడ నేను పప్పు నూనె వేసాను. అందులో తాలింపుల్లో వేస్తున్నాను కొంచెం శనగపప్పు,
ఓకే.
కొంచెం మినపప్పు కూడా వేసేస్తున్నాను. కొంచెం ఆవాలు,
ఓ ఓ ఓ ఓ.
జీలకర్ర,
ఇంకా
ఎల్లుల్లిపాయ అమ్మ. ఏ?
దంచుకోలేదా?
దంచడం కానీ నేను ముక్కల కింద కట్ చేసేసాను.
ఓకే.
పెద్దగా ఉన్నాయి కదా అని. ఇంకా ఇగో ఎండుమిర్చి, కలిమాకు. ఇంక ఇన్ని ఎల్లుల్లిపాయలు అందులో పడితే భలే ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది.
మధ్య మధ్యలో తగులుతూ ఉంటే అదిరిపోద్ది.
గోంగూర దప్పలమైనా ఏదైనా బాగుంటుంది మధు, గోంగూరతోటి చక్కగా సూపర్ సూపర్ ఐటమ్స్ చేసుకోవచ్చు దీంతో. పుల్ల పుల్లగా ఉంటుంది కదా, నోటికి ఎంతో హాయిగా సవాదిగా అనిపిస్తుంది. నోరు చప్పబడిపోయింది అనుకున్న వాళ్ళు ఇలా గోంగూరతోటి చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
కొంతమందికి జ్వరం వచ్చినప్పుడు అవి ఏం తినబుద్ధి అవ్వదు, అలాంటి వాళ్ళకి.
గోంగూర తినరమ్మో జ్వరం వచ్చినప్పుడు.
జ్వరం తగ్గిపోయినా కూడా కొంతమంది తినబుద్ధి అవ్వదు.
అప్పుడు
ఆ ఇదిలో ఉండి అప్పుడు ఇలా చేసి పెడితే మంచిది.
మంచిదంటే గోంగూర తినరు, వాతం అయ్యి అని చెప్పేసి తినరు జ్వరం వచ్చినప్పుడు అయ్యి. ఎందుకనే
తగ్గాక అంటున్నా నేను.
తగ్గినాయి వెంటనే కూడా పెట్టరు.
ఇంక వదిలే వదిలే వదిలే.
పత్తమయ్యి అని చెప్పేసి పెట్టరు గమ్ముని.
పోనీ ఏమి తినాలనిపించకపోతే నోటికి రుచిగా ఇలా చేసుకోండి.
అంతే.
వామ్మో.
ఓ అమ్మో, మరి ఎన్ని ఉంటాయి అంతే మరి. గోంగూర.
చాలమ్మా.
చాలమ్మా.
మళ్ళీ ఎక్కువగా వేగినాక వెల్లుల్లిపాయ తినడానికి బాగోదు.
బాగోదా?
ఇలా ఉంటేనే మధ్య మధ్యలో తింటూ భలే ఉంటది.
బాగుంటది. ఇగో ఇప్పుడు అయితే ఏగిపోయినాయి ఇవన్నీ కూడా మంచిగా జీడిపప్పు లెక్క ఉన్నాయి కదా. ఇప్పుడు ఇది ఇది ఇందులో వేసేస్తున్నానమ్మా.
పొడుగ్గా కట్ చేసావు. ఓకే.
అబ్బబ్బా. సూపర్. కాసేపు లాగా ఉడకనిద్దామే. ఇంకా తాలింపులో ఇలా ఎగనేస్తే బాగుంది.
ఎంతసేపు?
ఒక 3 మినిట్స్ అంతే.
ఓకే.
ఎక్కువ మనకి ఉప్పు అన్ని చక్కగా సరిపోయింది కదా, చాలా బాగా సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. కూర అయితే మనకి గోంగూర దప్పలం రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తున్నా.
భలే ఉంది, కలిపి పెట్టేసేమ్మా.
సూపర్ ఉంటుంది. ఇంకా అన్నంలో. పెట్టేస్తా. ఇదిగో మాకు చక్కగా వేడి వేడిగా గోంగూర దప్పలం వేసుకొని మనం తినేద్దాం ఇప్పుడు.
ఓకే.
కలిపేస్తాను. అబ్బా మంచి మంచి స్మెల్ వస్తుంది, సూపర్ బాగుంది, చాలా బాగుంది.
స్మెల్.
ఎంత బాగుంది కదా మధు, సూపర్ టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుందమ్మా కదా.
భలే ఉంది.
ఉల్లిపాయలు పులుపు, వెల్లుల్లిపాయలకి మధ్య మధ్యలో తాలింపులు తగులుతుంటే
సూపర్ ఉంది అమ్మ. ఈసారి నాకు వెల్లుల్లిపాయతో పెట్టు, నాకు రాలేదు ఈసారి.
ఈసారి రాదా? ఇగో
అది ఇప్పుడు రాలేదు, ఈసారికి వెల్లుల్లిపాయ మంచిగా పెట్టు పెట్టు.
సూపర్ ఉందమ్మా, చాలా బాగుందండి, సూపర్గా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా.
అదిరిపోయింది, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ భలే ఉంది.
చాలా చాలా బాగుంది,
సూపర్. తప్పకుండా ట్రై చేయండి.
అబ్బా
భలే ఉంది.